హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో అయితే నిన్నటి వీడియో అండి. నిన్నటి వీడియో అంటే మా ఊర్లో కృష్ణాష్టమి వేడుకలు అన్నమాట. అసలు ఇది సాటర్డే అయితే అయిపోవాలి, కాకపోతే వర్షాలు బాగా కురుస్తున్నాయి కదా, అందుకు మండేకి అయితే పోస్ట్పోన్ చేశారు. సాటర్డే అయితే ఊరంతా భోజనాలు అలాగే కృష్ణుడు ఊరేగింపు అనేసి అనౌన్స్ చేశారండి. కాకపోతే ఆ రోజు చాలా పెద్ద వర్షం కదా, అందుకైతే క్యాన్సిల్ అయింది. అయితే నిన్నైతే చేశారండి. నిన్నైతే పిల్లలకు కూడా హాలిడే కదా, ఈ వర్షాల గురించి నిన్న పిల్లలకి హాలిడే ఇచ్చారు. కృష్ణుడి రథం అండి. కృష్ణుడిని ఈ రథం మీద అయితే ఊరేగించారన్నమాట. ఆవులు బండిలా తయారు చేశారు. నిన్న కూడా చినుకులు పడుతున్నాయి కానీ పెద్ద కాదులేండి, పర్వాలేదు, బాగానే ఉంది. ఇలాగే వేషాలు వేస్తారు కదా, ఇలా వేషాలు కూడా వేశారు. భోజనాలు కృష్ణుడిని అయితే ఊరేగించారండి. ఊరంతా అయితే కృష్ణుడిని పల్లకిలో అయితే తీసుకెళ్లారు. ఇలా ఆవులు బండిలా, ఎద్దుల బండి అంటారు కదా, ఇలా ఎద్దుల బండిలా తయారు చేసి కృష్ణుడిని అయితే ఊరంతా తిప్పారు. మా ఇంటికి కూడా వచ్చారు కృష్ణుడు అయితే. ఇది నేను చిన్న వీడియో తీశానండి, అదే మీతో షేర్ చేసుకున్నాను. ఈ రథం అయితే చాలా బాగుంది కదా అనేసి వీడియోలో అయితే మీకు చూపిస్తుంది అనమాట. వర్షం గురించి అయితే హడావిడి హడావిడిగా చేశారండి. భోజనాలు కూడా తొందరగా పెట్టేశారన్నమాట. మళ్ళీ క్లైమేట్ బాగాలేదు కదా అందుకనేసి. మళ్ళీ వినాయక చవితి అయితే స్టార్ట్ అయిపోతుంది కదా, మాకు అన్ని గుళ్ళు ఒకే చోట ఉంటాయని చూపించాను కదా. వినాయకుడి టెంపుల్ కూడా పక్కనే అన్నమాట. రథం అయితే చాలా బాగుంది కదండి. గోవుల మధ్యనైతే కృష్ణుడిని అయితే కూర్చోబెట్టారన్నమాట. ఇక్కడైతే కృష్ణుడి వేషం వేశారు, కృష్ణుడు రాధా వేషంలో వేశారు. వాళ్ళు కూడా హడావిడిగా వెళ్ళిపోతున్నారు, వర్షం పడిపోతుంది కదా. అదే పక్క నుంచి అయితే వంటలు కూడా చేస్తున్నారండి. అంటే ఊరంతా భోజనాలు అని చెప్పాను కదా. ఇదైతే చిన్న వీడియో మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారన్నమాట. సాంబార్ అండి ఇది. ఇలా ఊరంతా భోజనాలు పెట్టినప్పుడు అయితే తలో కొంత సాయం చేస్తారు కదండి, వడ్డించడం అని. అలా అలా అయితే మా హస్బెండ్ అయితే వెళ్ళారు. ఇక్కడైతే అస్సలు ఖాళీ ఉండదండి. అంటే చాలా చోట్ల నుంచి వస్తారు. హైవే పక్కనే వలన ఊళ్ళో వాళ్ళనే కాదు, హైవే నుంచి వెళ్ళే వాళ్ళు చాలామంది ఆగైతే భోజనం చేస్తారు. పిల్లలకి 2 డేస్ హాలిడేస్ వచ్చాయి కదండి, అందుకు పిల్లలు కూడా ఎక్కువగానే వచ్చారు. ఊరంతా భోజనాలు అయినా కానీ భోజనాలు అయితే చాలా బాగా పెట్టారండి. ఆ భోజనాలు అయ్యేంత వరకు అయితే వర్షం అయితే పడవలేదు. అంతే దేవుడు మాయ అంటారు కదా, అలాగా భోజనాలు పడేంతసేపు వర్షం పడకుండా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయ్యింది. ఇక్కడ ఏమేమి వడ్డిస్తున్నారో కూడా మీకు చూపిస్తున్నానండి. మా పెద్ద బాబు మా హస్బెండ్ అయితే భోజనానికి అయితే వెళ్ళారండి. మా ఊరి కృష్ణుడి పుట్టినరోజు వేడుకలు అయితే ఈ భోజనాలతో ఊరేగింపుతో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయండి. చాలా బాగా అయితే జరిగాయి. నెక్స్ట్ అయితే వినాయక చవితి స్టార్ట్ అవుతుంది కదా. ఈవినింగ్ మా పెద్ద బాబు అయితే వినాయకుడి విగ్రహం అయితే తయారు చేస్తున్నాడండి. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే వీడు తయారు చేస్తున్నాడు. చిన్న విగ్రహం చేస్తాడు. నేను నా విగ్రహంతో పాటు పక్కన పెట్టి పూజ చేస్తాను. ఈ ఇయర్ అయితే పెద్దది చేస్తాను మమ్మీ, బాగా చేస్తాను, ఈ విగ్రహానికి పూజ చేయాలన్నాడు. ఎంత బాగా చేస్తాడో చూస్తాను. ఈ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత ఈ విగ్రహం అయితే మీకు చూపిస్తానండి. పిల్లలకైతే ఇలాంటివి కూడా అలవాటు చేస్తూ ఉండాలండి. ఆ విగ్రహం ఎలా వచ్చినా బాగా చేసావు నాన్న అని ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది. ఎలా అనిపించిందండి ఈ వీడియో? చిన్న వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.